తేదీ 5/11/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. అశ్విని మరియు భరణి నక్షత్రాలు, పౌర్ణమి బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. తేదీ 4/11/2025 సాయంత్రం 9:38 నుండి 5/11/2025 సాయంత్రం 7:12 వరకు పౌర్ణమి అనేది పూర్తిగా ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఎక్కువ శాతం కొత్త ఈకలు, పొడి ఈకలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రంగును ఏ విధంగా అయితే ఎంచుకున్నారో ఈకను కూడా అదే విధంగా ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అశ్విని నక్షత్రం 4/11/2025 మధ్యాహ్నం 12:03 నుండి 5/11/2025 ఉదయం 10:16 వరకు గెలుపు అపజయం. నెమిలి డాగ మరియు కోడి మీద, కాకి కోడి మీద, గౌడు పింగళ మరియు ఎర్రకోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. భరణి నక్షత్రం 5/11/2025 ఉదయం 10:16 నుండి 6/11/2025 ఉదయం 8:40 వరకు గెలుపు అపజయం. నల్ల శవల నెమిలి మరియు ఇటుకు ఎరుపు కోడి మీద, పిచ్చుక రంగు గౌడు నెమిలి మరియు ఎర్రపొడ మీద, ఎర్ర కాకి కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఈరోజు ఈ కోడి ఈ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి. బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళలో ఎక్కువగా సీతువాలు విజయాలు సాధించడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ప్రత్యేకించి మొదటి జాములో వచ్చినప్పుడు సోమవారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. బుధవారం కూడా అదేవిధంగా ఉండటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి సీతువ విజయం 99%. కాకినమలి మీద అంటే కటిక కాకినమలి, కాకినమలి ఏమాత్రం కోడి చూపుకున్నా సరే అది కూడా కోడి పింగళకి ఉపయోగపడుతుంది. ఇది గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినమలి విజయం 99%, కాకినమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ పందెంలో తెల్ల కకిరాలను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కకిరాలను వినియోగించుకోవచ్చు. కోడి పుంజులో 3 వంతుల పై భాగం కోడి చూపున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. కాకినమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, కాకినమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకినమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో, కోడి పింగళ పందెంలో సీతువాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సీతువాలు వచ్చేసి డేగపశం ఎక్కువగా ఉంటే అవి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. డేగపశం లేకపోతే పూర్తిగా కాకులుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. రెక్కలపైన, నడుము పైన, మెడపైన లైట్ డేగపశం ఉండి మెడలో తెలుపు ఉండాలి. ఎదర బోర మీద డేగ గోడ అనేది ఉండకూడదు. ఇలాంటి పింగళాలను వినియోగించుకోవచ్చు. ఈ కోడి పింగళ పందాల్లో ఎర్రబొట్లో ఉన్న పింగళాలను వినియోగించుకోవచ్చు, కానీ నల్లబొట్లో ఉన్న పింగళాలను వినియోగించుకోకూడదు. నల్లబొట్ల పింగళాలు వినియోగించుకోవాలి అంటే కేవలం కాకుల మీద, కోడి కాకుల మీద వినియోగించుకోవాలి. ఎందుకంటే నల్లబొట్లు పింగళాలు కాకి పింగళ పందాల్లో ఉపయోగపడతాయి కాబట్టి ఆ రెండు రంగుల మీదే ఇది కోడి పింగళ అవుతుంది. మిగతా రంగుల మీద కోడి పింగళాలో పోట్లాడటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో కాకిడాగలు విజయాలు సాధించవు. కోడి కాకిడాగలు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డాగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డాగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కలపైన నడుముపైన డేగ పశువున ఈ కోడి కాకిడాగలను వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కాకిడాగలు అందుబాటులో లేనప్పుడు 3 వంతులు కాకిగుండి ఒక వంతు మాత్రమే డేగ ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో ప్రత్యేకించి తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి క్రియకులు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డాగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు, తెల్ల కాళ్ళు, ఎదరం బోర మొత్తం పిచ్చుకగౌడు, మెడలో నలుపు, రెక్కలపైన నడుంపైన నెమిలి పశువున్న తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడిడాగ.
కోడి డాగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమలి పింగళా మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమలి పింగళా మీద 80% వరకు, కాకి నెమలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కక్కిరాయి. కోడి కక్కిరాయలను వినియోగించుకునేటప్పుడు ఎదర బోర మొత్తం డేగ గౌడు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదర డేగ గౌడు లేకపోతే అది కోడి పింగళాలో మరియు కోడి పింగళాలో పోట్లాడే, డేగ పింగళాలో పోట్లాడే కక్కిరాయలుగా ఉంటాయి, ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర డేగ గోడు ఉన్నప్పుడు మాత్రమే మెడల కోడి చూపు, రెక్కల్లో కోడి చూపు ఉంటే ఇవి కోడి డేగ పందెంలో మనం వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళా మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి డేగలు అంటే తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం డేగ గోడు ఉండి మెడలో కోడిచూపు, రెక్కల్లో కోడిచూపు, తోకలో కోడిచూపు ఉన్న కోడి డేగలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకినెమిలి. సోమవారం మరియు బుధవారం వచ్చేసి మనకి kukkuta sastram ఆధారంగా 2 రోజులు ఒకే పందాలు అనేది జరుగుతుంది. వీటిలో చిన్న మార్పులు ఏంటంటే సోమవారం రోజు కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి, బుధవారం రోజు కాకినెమిళ్ళు మాత్రమే విజయాలు సాధిస్తాయి, కోడి పచ్చకాకులు విజయాలు సాధించవు. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులను వినియోగించుకోవడం వల్ల విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. కాకినెమిలి రసంగి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలున్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 99%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, రెక్కల్లో నడుము మీద తోకలో నలుపున కాకినెముళ్ళు పూర్తి కాకినెముళ్ళు వినియోగించుకోవాలి. కాకినెములకి తెల్ల కాళ్ళు ఉన్నా సరే అది కాకినెములుగా పోట్లాడదు. ఎదురు కోడిని బట్టి కోడి కాకినెములు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాలని వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి కోడిపుంజు జీర్ణశక్తి కొరత అంటే ఇది పందెంలో విజయం సాధించదు అని కాదు, విజయాలు సాధిస్తే రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.